హలో.
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే.
మిడుతూరు ఎండిఓ మేడమేనా మేడం?
అవునవును అవును సార్.
మేడం నా పేరు భూమా వాడాల్సింది మేడం.
చెప్పండి.
పీడిసిపేట ఎంట్రన్స్ కడుమూరు నుంచి వస్తూ ఉంటే పీడిసిపేట ఎంట్రన్స్లో మురికి నీళ్లు, కాలువ నీళ్ళు ఆర్ఎంపీ రోడ్డు మీదకి వస్తాయని గతంలో మీకు వచ్చి చెప్పాను మేడం ఆఫీస్లో.
అవునవునవును.
మేడం అవి ఇంకా వస్తూనే ఉన్నాయి మేడం.
కీర్సరావుపేట కదా?
అవును మేడం, కొద్దిగా గట్టిగా చెప్పండి మేడం ఒకసారి. ఏం లేదు, అట్లా కొద్దిగా సైడ్ కాలువలక్క చేపిస్తే పోతాయి మేడం అవి.
అవును
కొంచెం సెక్రటరీ కొద్దిగా గట్టిగా చెప్పండి మేడం ఒకసారి.
అవునండి. సరే సరే, చెప్తానండి చెప్తానండి.
వచ్చాను కదా మేడం ఇంతకుముందు ఆఫీస్కు, రిక్వెస్ట్ చెప్పాను వచ్చి.
అవును, వచ్చారు వచ్చారు చెప్పారు. నేను కూడా ఈ వార్డుకి చెప్పాను. ఇంకోసారి చెప్తాను.
మేడం మీరు గట్టిగా చెప్పండి మేడం. ఓకే, మీ మాట వినకపోతే నెక్స్ట్ ఏదైనా నేను ప్రయత్నం చేసుకుంటాను పైకి మేడం.
నేను చె నేను చెప్తాను నేను చెప్తాను ఓకేనా?
Okay madam, okay madam, thank you madam, thank you.